సంగారెడ్డిలో వాసవి మాఇల్లు ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ చెన్నూరు రూపేష్ చేతుల మీదుగా మట్టి గణపతులను ప్రారంభించారు. వినాయక చవితి పురస్కరించుకొని వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షించాలని కోరుతూ మట్టి గణపతినే మహాగణపతిగా పూజించాలని 5016 గణపతులను ఉచితంగా పంపిణీ చేస్తామని వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజీ అనంతకిషన్ అన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ చెన్నూరు రూపేష్ చేతుల మీదుగా మట్టి గణపతులను ప్రారంభింపజేసిన వాసవి మాఇల్లు సేవా సంస్థ సభ్యులు.
డిఎస్పీ వరకు నా రేంజ్, డిఎస్పీ వరకు నేను చూస్తా, అక్కడ జేసీ వరకు నేను చూస్తా సార్. ఈ రెండు టౌన్లో నేను చూసుకుంటాను.
ఇట్లా గట్టిగా పడ్డది ఇది.
ఇది ఇప్పుడు.
అది ఇక్కడనే మనం.
Thank you sir. Sir, Kashipur తయారైంది సార్, ఇప్పుడు తీసుకొచ్చినాము. మిగతా ఒక 10 11 ఇక్కడ ఇస్తాం అందరికీ. పెద్దది కూడా ఈయన పెడతాం మేము. పెద్దది ఆఫీస్ స్టాఫ్ ఇస్తాం, మిగతా అంతా అందరికీ ఇచ్చేస్తాం.
Thank you.
Right. ముందున సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతిసారి మాదిరిగానే ఈసారి కూడా మట్టి వినాయకులని తీసుకురావడం జరిగింది. మరి మట్టి గణపతి మహాగణపతి అనే సూక్తి విధానంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారితో మట్టి వినాయకుని ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి ఈ వినాయకులని 5, 6, 7 తారీఖు నాడు సంగారెడ్డి పట్టణంలో ఉన్న అన్ని మందిరాలలో వితరణ చేసుకుంటూ పాత బస్టాండ్, కొత్త బస్టాండ్లో మన గురుదేవుడైనటువంటి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి ఆజ్ఞ మేరకి మరి శ్రీ శ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి చేతుల మీదుగా పాత బస్టాండ్, కొత్త బస్టాండ్లో వారి చేతుల మీదుగా 5016 మట్టి వినాయకులు ఇవ్వడం జరుగుతుంది. ఈ మట్టి వినాయకులు కాలుష్య నివారణము, చెరువులలో ఈ మధ్యకాలంలో అన్ని చెరువులలో ఈ కలర్ఫుల్ వినాయకులను చేసి నీళ్లను కలుషితం చేస్తారు. కాబట్టి మరి ఈ మట్టి వినాయకులను 5 సంవత్సరాల నుంచి, గత 2019 నుంచి 2024 6 సంవత్సరాల నుంచి వాసవి మాయిల్లు మట్టి వినాయకులు చేస్తుంది. గతంలో 500, 1000 చేసేటి, ఇప్పుడు ఈసారి 5016 చేస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా ప్రజలకి ఉపయోగపడే విధంగా వాసవి మాయిల్లు ముందు ఉంటున్నది. కాబట్టి ఈ వినాయకులు కూడా సంగారెడ్డిలో 5016 వినాయకులు కూడా అందరూ కూడా సంగారెడ్డి దాతలు ముందుకొచ్చి మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరి సహకారం ఉంది. కాబట్టి అందరికి కూడా ఈ మీ మీడియా ద్వారా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. జై వాసవి.